ఏ విషయం నీకు తెలియదో దాని గురించి నువ్వు ఎట్లా ఆలోచిస్తావు? మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నా, ఏ విషయం నీకు తెలియదో లేదా ఏ విషయం ఒక వ్యక్తికి తెలియదో దాని గురించి అతను ఎట్లా ఆలోచిస్తాడు? ఆలోచించాలంటే దానికి సంబంధించిన వన్ పర్సెంట్ అన్న ఇన్ఫర్మేషన్ ఉండి తీరాలి. ఇంతకుముందే నేను కొన్ని సందర్భాల్లో చెప్పున్నాను, ఇన్సైట్ అంటే ఇంతవరకు ఎప్పుడు లేని విషయం నీకు స్ఫురించడం ఉంది, ఆ స్ఫురించిన తర్వాత దాని గురించి ఆలోచించడం ఉంది. ఒక బ్యూటిఫుల్ స్టోరీ, యాక్చువల్లీ స్టోరీ కాదు, ఇలాంటిది ఎక్కడో జరిగి ఉండొచ్చు. స్కూల్లో టీచర్ పాఠాలు చెప్తుందంట. చెప్తున్నప్పుడు ఒక పిల్లవాడు హఠాత్తుగా లేచి అడిగాడు, నాకు చిన్న డౌట్ ఉంది మేడం. ఈవెన్ అడిగింది, any doubts please ask children. టీచర్స్కి అన్నీ తెలుసు అని పిల్లలు అనుకుంటారు కదా, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ టీచర్స్ అంటే ఆల్మోస్ట్ దేవుళ్ళు, they know everything, they look up on. ఒక పిల్లవాడు అడుగుతాడు లేచి, అసలు ఈ భూమి బరువు ఎంత అని అడుగుతాడు. ఈ భూమి బరువు ఎంత అంటే టీచర్కి యాక్చువల్గా తెలియదు. వెరీ ట్రికీ క్వశ్చన్, ఎప్పుడు ఆలోచించలేదు. తనకు అన్నీ తెలుసు అని పిల్లలు అనుకుంటున్నారు. అందుకని అందరు టీచర్స్ లాగే తను కూడా ట్రిక్ ప్లే చేసింది. వెరీ గుడ్, చాలా చక్కటి ప్రశ్న వేసావు, వెరీ గుడ్. నిజంగా తెలియదు ఆమెకు, she should be honest, సింపుల్గా చెప్పేస్తే అయిపోతుంది నాకు తెలియదని. కానీ అందరు టీచర్స్ లాగా ఏ పేరెంట్స్ కూడా తెలియదని ఒప్పుకోరు, నటిస్తారు, ఇజ్జత్ పోతుందని. ఓన్లీ నిజంగా జ్ఞాని మాత్రమే చెప్తాడు, తెలిస్తే తెలుస్తుంది, లేకపోతే తెలియదని. అందుకే ఒక పద్యం రాసిన, తెలిసి తెలిసినది తెలుసు, తెలియనిది తెలుసు, తెలుసుకొనుటకు ఏదీ లేదని తెలుసు. తరంగాలు లేని అంతరంగమున స్థితమో జ్ఞాని ఆనంద సముద్రుడు రిసారసో వైస. జస్ట్ ఉన్నది చెప్పు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నిజంగా నాకు తెలియకపోతే తెలియదని చెప్పేస్తాను. అంటే పరువు ప్రతిష్ట ఏమనుకుంటారు అంత ముందు ముందు నాకు తెలియదు అనుకుంటే ఏమనుకోరు, ఎవరేమనుకుంటే నీకేమి. బట్ మన కథలో టీచర్ ఆమె ప్రాబ్లం ఆమెది, పిల్లల ముందు చదువుతుంది అనుకుందేమో, ఆమె కొంచెం గేమ్ ట్రిక్ ప్లే చేసింది. మన టీచర్స్ ట్రిక్ అంటారు దాన్ని. ఆ ట్రిక్ ఏమిటి? వెరీ గుడ్ క్వశ్చన్ కిడ్, చాలా మంచి ప్రశ్న వేశావు, పిల్లలందరూ మీరంతా ఆలోచించాలి, ఆలోచించి నాకు రేపు చెప్పాలి, సరేనా? లేకపోతే అప్పుడు నేను చెప్తాను, ఇప్పుడే చెప్పాను అనుకో మీరు జీవితంలో ఏది నేర్చుకోలేరు అని చెప్పింది అనమాట. టీచర్ కదా చెప్పింది అని పిల్లలంతా ఇక విపరీతంగా ఆలోచించడం మొదలుపెట్టారు. టీచర్ నేరుగా లైబ్రరీకి పరిగెత్తి, ఆమెకు తెలుసు ఏదో సైన్స్ బుక్లోనో ఎక్కడో ఒక చోట దీని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు గూగుల్లో కొట్టండి, నేను ఇప్పుడే కొట్టాను, what is the weight of that, నాకు కూడా తెలియదు. కొడితే ఏమొచ్చింది తెలుసా?
ఒకటి మూడు one seven zero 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 ఇట్లా దాదాపు ఒక పదిహేను జీరోస్ ఉన్నాయి పౌండ్స్ అని రాస్తుంది. అది ఎన్ని కిలోలు కూడా నేను చెప్పలేను. సో ఆ టీచర్ ఫైనల్గా కనుక్కుంది. కానీ పిల్లలు వాళ్ళకి తెలియనే తెలియదు కాబట్టి తెలియని విషయం గురించి నువ్వు ఎట్లా ఆలోచిస్తావు అన్నది ఈరోజు నేను చెప్పాలనుకున్న క్వశ్చన్. అసలు నీకు తెలియనే తెలియదు అనుకో. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి దగ్గర సడన్గా పోయి కార్ల్ మార్క్స్ రాసిన డాస్ క్యాపిటల్ గురించి నువ్వేమనుకుంటున్నావు అంటే దానికి సంబంధించిన at least one percent information or or sand sand grain అంత ఇన్ఫర్మేషన్ ఉన్నా అక్కడి నుంచి అతను ఏదైనా చెప్పగలడు. అది అసలు విననే లేదనుకో ఎట్లా చెప్తాడు? సో పిల్లలు ఎంతసేపు ఆలోచించింది వాళ్ళకి తెలియదు. అయితే ఇందులో ట్విస్ట్ లాస్ట్లో ఉంది. తర్వాత పిల్లలందరూ ఇంటికి వెళ్తారు, వాళ్ళ పేరెంట్స్ని అడుగుతారు, ఎవరికి తెలియదు. ఊర్లో అందరిని అడుగుతారు, ఎవరికి తెలియదు. ఎవరైతే మొట్టమొదటిసారి ప్రశ్న వేసిన పిల్లవాడు ఉన్నాడో వాడు అడుగుతాడు, ఎవరికి తెలియదు. ఛీ, ఎవరికి తెలియదు, మా టీచర్కే తెలుసు, మా టీచర్ చాలా గ్రేట్ అనుకుంటాడు. ఇప్పుడు టీచర్ కూడా తెలియదు, అది పుస్తకంలో ఎవరో చెప్పారు కాబట్టి తనకు తెలిసింది, స్వానుభవం కాదు అది, ఇన్ఫర్మేషన్ అంతే. బట్ ఏదేమైనా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్తారు, టీచర్ వస్తుంది, పిల్లలంతా చాలా ఎగ్జైటెడ్గా టీచర్ వైపు చూస్తారు. అప్పుడు టీచర్ తన టీచర్ ట్రిక్ని ప్లే చేస్తారనమాట. పిల్లలు దొరికిందా ఆన్సరు అంటే దొరకలే టీచర్ అంటారు. ఆ తర్వాత సరే ఏదేమైనా మంచి క్వశ్చన్ వేశావు, దాని ఆన్సర్ ఇది అని గోడ మీద రాసింది. ఫర్ ఎగ్జాంపుల్ భూమి యొక్క బరువు వంద కిలోలు అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, వంద కిలోలు అని రాసింది. ఎప్పుడైతే భూమి గురించి బరువు గురించి కొంత ఇన్ఫర్మేషన్ పిల్లల మైండ్లోకి వచ్చిందో ఇప్పుడు క్వశ్చన్ పుట్టింది ఇంకొకటి. ఇంతవరకు నాకేమి తెలియదు అసలు. ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనిజం గురించి ఏమీ తెలియదు, ఎవడన్నా ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకో, అంటే ధనికులు పేదవాళ్ళు ఈ తారతమ్యం పోవాలి, ఒక్క మాట అనగానే అక్కడి నుంచి నీ మైండ్లో కొన్ని వందల ప్రశ్నలు రావచ్చు, నువ్వే అనంతంగా మాట్లాడవచ్చు. ఇన్ఫర్మేషన్ లేకుండా, నీకు ఏ అవగాహన లేకుండా, నీకు ఒక విషయం గురించి ఏమీ తెలియకుండా నువ్వు అసలు థింక్ చేయలేవు అన్నది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎంతవరకు పిల్లలు థింక్ చేయలేకపోయిండ్రు భూమి బరువు ఎంత అని. ఒక్కటే తెలుసు వాళ్ళకి, భూమి మీద నేను నడుస్తున్నా అని. రకరకాల ప్రశ్నలు ఏవో వచ్చాయి కానీ ఏమీ తెలియదు అసలు, there is no information. ఇప్పుడు టీచర్ ఎప్పుడైతే చెప్పిందో వంద కిలో వంద కిలోలు భూమి బరువు అని, ఏ ప్రశ్న అయితే పిల్లవాడు అడిగాడో వాడు టక్కున లేచాడు. లేచి మళ్ళీ ఒక ప్రశ్న అడిగాడు. ఇప్పుడు టీచర్ దిమ్మ తిరిగిపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన భూమి బరువు నా బరువుతో కలుపుకొనా లేకపోతే నా బరువు లేకుండానా? మళ్ళీ ఇరుక్కుపోయింది టీచర్. అంటే ఎట్లా కౌంట్ చేస్తున్నావు? ఇప్పుడు నాతో కలిపి కౌంట్ చేస్తున్నారా భూమి బరువులో? భూమి బరువులో నేను భాగమై ఉన్నానా లేకపోతే నేను లేకపోతే బరువు ఎంత? ఇప్పుడు ఆమె పుస్తకాల్లో చదివి తెలుసుకుంది కాబట్టి తిరిగి ఆమె పుస్తకాల్లోకి వెళ్ళాలి.
సో సారాంశం ఏమిటి? మనం సమాచారాన్ని పట్టుకున్నంతసేపు సమాచారంలోనే మనసు ఇరుక్కుని పోతుంది, మనకి ఎప్పటికీ తెలియదు. ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుంది, పూజారికి తెలుసు ఎలా చేయించాలో, మనకు తెలియని కారణంగా మనం అతని వైపు చూస్తూ ఉంటాం. అట్లా కాకుండా జస్ట్ కామన్ సెన్స్, అసలు వివాహం యొక్క మూలం ఏమిటి? అసలు ఒక ఇద్దరు హాయిగా కలిసి ఉండాలి. ఫస్ట్ వాళ్ళ గ్రౌండ్ ప్రిపేర్ చేసి దాని గురించి చెప్పి కలిసి ఉండిపోండి అని చెప్తే అయిపోతుంది. ఇప్పుడు నువ్వు ఎంతో అద్భుతంగా వివాహం చేయించినా వాళ్ళు మంచిగా కలిసి ఉండకపోతే వివాహం ఫెయిల్ అయినట్టే. నువ్వు ఏ విధంగానూ వివాహం చేయించలేదు, మంత్రాలు గింత్రాలు ఏం చదవలేదు, ఓన్లీ గణానాంత్వం చదివావు, లేకపోతే మాంగళ్యం ఇట్లాంటిది ఏదో చదివావు, బట్ they are happy అనుకో, ఏది సక్సెస్ఫుల్ మ్యారేజ్? కానీ మనిషికి తంతు మీద ఉన్న ఇంట్రెస్ట్ మూలం మీద ఉండదు. He wants to do something, ఏదో ఒకటి చేసి అందరి ముందు ఆహా ఓహో అనిపించుకోవాలని తాపత్రయం తప్ప తను తన సహజ స్థితిలో రమించడానికి కావలసిన అవగాహన తనకు తెలియ తెలియదు. అందుకే అట్లా ఎవరిని జీవిస్తున్నప్పుడు మనకి అటువైపు చూసినప్పుడు కలుగుతుంది, అరే ఇలాగది జీవించాలి. ఒక వ్యక్తి పరిగెడుతున్నాడు, ఒక సూఫీ స్టోరీ, అది సంపాదించాలి ఇది సంపాదించాలి. ఆ ఊర్లో అందరూ అంతే, అందరూ పరిగెడతారు పొద్దున్నే. అతను చిన్నప్పటి నుంచి చూసిందే అది. అట్లా పరిగెడుతూ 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 ఒకసారి దారి తప్పుతాడు, వేరే అటు అటు పోతాడు. పోతే మొట్టమొదటిసారి పొద్దున్న నిద్ర లేస్తాను, వీళ్ళు ఆరు గంటలకే పరిగెత్తడం మొదలు పెడతారు. నిద్ర లేస్తాడు, పొద్దున పరిగెత్తడం మొదలు పెట్టే పెడతాడు. కానీ ఆశ్చర్యం, ఏడు ఏడున్నర ఎనిమిది అయినా ఒక వ్యక్తి కూర్చుని ఉంటాడు హాయిగా, ఒక రమణ మహర్షిలాగా. అదేంటండి మీరు హాయిగా కూర్చున్నారు, మీరు పరిగెత్తారా? ఆహా, అంతే. మొట్టమొదటిసారి కొత్త డైమెన్షన్ దొరికింది. అరే జీవితం అంటే పరిగెత్తాలనేది ఎవరు చెప్పారు నీకు? అందరూ పరిగెడుతున్నారు, నీకు అట్లా అనిపిస్తుంది అంతే, నీకు తెలియదు అని. మళ్ళీ ఒక కొత్త డైమెన్షన్ దొరికింది. మొట్టమొదటిసారి తెలిసింది, you don't have to earn too much, you have don't have to run too much. Otherwise అందరూ ఒక ఊర్లో కుంటుతున్నారు అనుకో, పుట్టిన పిల్లడు కుంటుతుంటాడు అంతే. చాలా వీడియోస్ ఉంటాయి, ఓనర్ కుంటుతూ ఉంటే కుక్క కూడా కుంటుతుంటే తెలియదు దానికి ఎందుకు కుంటుతుందో. అందుకని ఏది నీకు తెలియదో అది నువ్వు తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోలేవు. ఏది సమాచారంగా తెలుసో అది సమాచారంగా మాత్రమే తెలుసు, నీకు తెలుసని కాదు. కొన్ని ఖచ్చితంగా అనుభవం ద్వారా తెలిసే అవకాశం ఉన్నవి ఉన్నాయి. ఏది నీవు తెలుసుకోగలవో అదే spiritual understanding, that is you.
సారాంశం ఒక్కటే, మనస్సుని అంత సీరియస్గా తీసుకోకు, ఆలోచనలు అంత సీరియస్గా తీసుకోకు, నీ చుట్టుపక్కల జరిగే విషయాలను మరీ గంభీరంగా తీసుకోకు. నీ పనేదో నువ్వు చేసుకొని దాన్ని ఒక సమగ్రతలో నుంచి దర్శించు, చేసి చూడు. ఆ తర్వాత అట్లా భూమి నుంచి నిష్క్రమించు. పెద్ద పెద్ద పనులు చేసిన వాళ్ళని కూడా భూమి మర్చిపోయింది, నిన్ను ఎవరో గుర్తుపెట్టుకోవాలనిపించి ప్రయత్నాలు చేయకు. అట్లా నిజంగా నిన్ను గుర్తుపెట్టుకోవాలనుకుంటే పో, ఓ కొండెక్కు పో, కొండెక్కి ఒక సంవత్సరం టైం తీసుకొని నీ పేరు చెక్కించదన్న కొండ మీద, అట్లా చచ్చిపో. అట్లీస్ట్ నేను ఎక్కడో చదివాను, ఎక్కడో ఐలాండ్లో రీసెంట్ టైమ్స్లో విమానంలో చూస్తే ఒక రాజు పేరు కనిపించింది. ఆ రాజు ఏం చేశాడు, ఆ ఐలాండ్లో అసలు చాలా పెద్ద పెద్ద అక్షరాలతో తన పేరు చెక్కించాడు. అది వేరే మనం చంద్రుడి మీద నుంచి చూసినా లేదా పైనుంచి చూసినా అంతరిక్షం నుంచి చూసినా కూడా రిజిస్టర్ అయ్యేంత పెద్దది. సో ఇది నువ్వు చేయాల్సిన పని. నువ్వు ఎన్ని పనులు చేసినా మర్చిపోతారు, అనవసరంగా ఆవేశపడకు. నువ్వు కోట్లు సంపాదించి ఇచ్చిపోయినా నీకు లాస్ట్కి మిగిలేదు నీ ఫోటో, దానికి దండ కూడా వేస్తారో లేదో తెలియదు. అందుకని జనాలు ఏదో మెచ్చుకుంటే తృప్తి ఉంటుంది, జనాలు ఏదో తృప్తి ఏముండదు అట్లా, అదంతా మాయ. నీకు సాధ్యమైంది చేసి పక్కకు జరగంతే. జనాలు మెచ్చుకుంటేంది, మెచ్చుకోకపోతే ఏంది. రీసారా వయసు.